మరి యొక్క ప్రశ్న పాతనే పంతులు అబ్రహాబు పోషే తైను మాట్లాడినది ఎవరు మాట్లాడినది తండ్రి అయిన దేవుడా కుమారుడైన దేవుడా అసలు ఎవరు మాట్లాడారు అది క్వశ్చన్ అతృశ్య దేవుడు ఒక పుస్తకం రాశాను నేను ఈ అతృశ్య దేవుడు అనే పుస్తకంలో నేను రాశాను మీకు తెలుసా ఆదామ మొదలుకొని చివరి మానవుడు వరకు చూసింది చూడబోయేది కూడా నజరేయుడైన యేసుడు మాత్రమే తండ్రిని దేవదూతలు కూడా చూడలేదు మోసే చూడలేదు ఆదాము కూడా చూడలేదు తండ్రి సమీపించరాని తేజస్సులో ఉంటాడు అందుకే యేసు ప్రభు ఏమంటారు తండ్రిని చూసే అంత శక్తి సాహసం ఈ భూమిది ఎవరికి లేదు కుమారుడు మాత్రమే చూడగలడు తండ్రిని అంత భయంకరుడైన దేవుడు తండ్రి మనం అందరం తండ్రిని చూడలేమని కొంచెం తగ్గించుకొని కుమారుడు మన ముందుకు వచ్చాడు తండ్రిని చూపించడానికి ఈ మాట ఎక్కడుంది యోహాను వార్త ఒకటి పద్దెనిమిది యోహాను వార్త ఐదు ముప్పై ఏడు ఈ రెండు వచనాలలో ఈ ప్రస్తావనది చూడండి చదువుతారు చూడండి ఎవడును ఎప్పుడైనా దేవుని చూడలేదు తండ్రి కుమారుడే ఆయనను బయలుపరచెను ఆ మాట విన్నారా ఎవడును ఎప్పుడైనా తండ్రిని తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అంటే అందరు చూసింది ఎవరిని కుమారుడే చూసారు మరి మోసే ముఖాముఖిగా యోహో వాళ్ళు చూసానని ఉంది కదంటే నిర్గమాకాండంలో ఆ మాట కింద నాలుగు వచనాలు దాటొస్తే మోషే నువ్వు నా ముఖమును చూడజాలవు చూస్తే చచ్చిపోతావు అని కూడా అన్నాడు అంటే దాని అర్థం ఏమిటంటే తండ్రిని చూడలేవు మోషే కుమారుణ్ణి చూడగలవు అని అర్థం అదే యోహాను వార్త ఐదు ముప్పై ఏడు చూడండి మరియు నన్ను పూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు మీరు ఏ కాలం మందయినను ఆయన స్వరము వినలేదు ఆయన స్వరూపము చూడలేదు ఇప్పుడు చెప్పండి యేసు ప్రభు ఏమన్నారు మీరు ఏ కాలం మందైనా ఆయన స్వరము వినలేదు స్వరూపం కూడా చూడలేదు అన్నాడు మరి అందరు చూసింది ఎవరిని కుమారుణ్ణే